వచ్చిన వాళ్ళే. వీళ్ళకి ఖురాన్ చాలా పవిత్రమైన గ్రంథం. భగవద్గీత ఎలాగో ఖురాన్ అనే ఒక పవిత్ర గ్రంథం వీళ్ళకి. ఈ గ్రంథం చెప్తున్నది ఏంటి అంటే, జీవితంలో ఒక్కసారైనా నువ్వు నడవగలిగే పరిస్థితుల్లో ఉండేటప్పుడు, కదలగలిగే పరిస్థితుల్లో ఉండేటప్పుడు కనీసం ఒక్కసారైనా జీవితంలో హజ్ యాత్రను అయితే చేసుకోవాలి అనేది వీళ్ళకు ఉన్నటువంటి ఆ ఖురాన్ చెప్పే ఒక సారాంశం. సో దానికి మన ముస్లిం సోదరులందరూ కూడా కట్టుబడి జీవితంలో ఒక్కసారైనా సరే హజ్ యాత్రకు వెళ్ళాలి, తన ఇష్ట దైవాన్ని అక్కడ దర్శించుకోవాలి, వాళ్ళ తాలూకా స్పిరిచువల్ లైఫ్ని ఫుల్ఫిల్ చేసుకోవాలి అనే ఉద్దేశంతో ముస్లిం సోదరులందరూ కూడా జీవితంలో ఒక్కసారైనా వెళ్ళటానికి ప్రయత్నిస్తూ ఉంటారనమాట. వాళ్ళ జీవితాన్ని ధన్యం చేసుకున్నట్టుగా ఫీల్ అవుతుంటారు అక్కడికి వెళ్ళి వచ్చిన తర్వాత. మనకి ఎలాగో మీ ఈ హిందూస్కి చాలా స్పిరిచువల్ చాలా ఉన్నాయన్నమాట. అలాగా వీళ్ళకి చాలా స్పిరిచువల్గా the top most priority place ఏదైనా ఉంది అంటే హజ్ అన్నమాట. అక్కడ ఉన్నటువంటిది మక్కా మసీద్. సో దీనికి